కాదు, నేను పాడతాను పాడతాను అన్నా సరే ఎక్కువగా కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నింటిలోనూ నాకు చాలా ఎక్కువగా రైటింగ్, క్రియేటివిటీకి హెల్ప్ కావాలి కాబట్టి నేను మొన్న అమెరికా వెళ్ళి, అటు నుంచి రష్యా వెళ్ళి, జపాన్ నుంచి వస్తూ ఉండగా ఒక రోబోని కొనుక్కొని వచ్చా. I have a robo, yeah, A I technology generated robo, yeah, presenting to you Chat Gopi. Chat Gopi, Chat Gopi, Chat Gopi. Charging అయిపోయిందిగా, రారా. Presenting to you Chat Gopi.
It's an attitude Pongal.
Chat బండి దగ్గర గోపి అనుకునేరు, కాదు, it is chat Gopi. భయ్యా తోడా ప్యాజ్ డాలో, తెలియదు దానికి. ఎనీవే,
సుమ గారు, మీరు నన్ను అవమానిస్తున్నారు.
ఇలాంటివి కూడా తెలుసా నీకు?
నాకు ఫీలింగ్స్ ఉంటాయి.
ఏయ్ hello, how is the weather today?
Excuse me, మళ్ళీ అడగండి.
How how is the weather today?
Suma గారు, అంత పెద్ద ఇంగ్లీష్ మనకు రాదు, తెలుగులో అడగండి.
ఏయ్, నేను జపాన్ నుంచి కొనుక్కొని వచ్చినా ఇది తెలుగులోనే మాట్లాడుతాను అంటున్నటువంటి చాట్ గోపి అన్నమాట.
ఎస్, Sounds good. ఆహా, ఎస్.
చాట్ గోపి, నువ్వు దేని గురించి మాట్లాడగలుగుతావు?
సినిమా గాసిప్స్, ట్రెండింగ్ టాపిక్స్, సినిమాకి సంబంధించిన టాపిక్స్ అన్నీ మాట్లాడతాను.
అంటే మొత్తం వెబ్సైట్స్ ఇన్ఫర్మేషన్ అంతా నీ దగ్గర ఉందన్నమాట.
ఎస్.
సరే, నా గురించి కొంచెం గాసిప్ చెప్పు.
మీరు మోకాలు నొప్పి టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయారు, క్యారీవాన్లో ఫిజియోథెరపీ వెయిట్ చేస్తున్నారు, హెయిర్కి డై వేసుకోవడం మర్చిపోయారు.
నో నో ఏహే నో, బ్యాటరీ పీకేస్తాను.
సారీ.
ఆ ఎదురుగా కూర్చున్న వాళ్ళ గురించి చెప్పు.
ఇప్పుడు మనం వేసిన జోక్కి నవ్వాలా వద్దని ఆలోచిస్తున్నారు.
నవ్వుతున్నారు, అదిగో చూడు, అది ఎదురుగా ఆయన ఫుల్గా నవ్వుతున్నారు, అదిగో.
అది సుమ గారు సారీ, అది మీరు అనుకోవద్దు, వాళ్ళు అనుకోవాలి జోక్ అని.
ఏ ఇదిగో, sankranthiki vasthunnam, Venkatesh గారు వచ్చేసారు.
ఎస్.
చాట్ గోపి, వస్తున్నాము, వెంకటేష్ గారు వచ్చేసారు.
sankranthiki sankranthiki వస్తామని చెప్పి ఇప్పుడు ఎందుకు వచ్చారు ఆయన?
బా, అంటే sankranthiki వస్తున్నాము అని చెప్పడానికి ఇప్పుడు వచ్చారయ్యా బాబు.
ఫోన్ చేస్తే సరిపోద్ది కదా, ఇక్కడ రావడం ఎందుకు?
ఇలాంటివన్నీ మాట్లాడితే నువ్వు డిస్కౌంట్ సేల్లో నేను కొన్నానని తెలిసిపోతుంది.
క్షమించండి, సౌండ్స్ గుడ్, సారీ.
ఎనీవే, ఇప్పుడు నువ్వు అంత ఏ జనరేటెడ్ టెక్నాలజీ అయినట్టయితే నెక్స్ట్ ఏం పర్ఫార్మెన్స్ రాబోతుందో చెప్పు.
నెక్స్ట్ లక్షలు మీకు, క్వశ్చన్లు నాకా?
ఏం పర్ఫార్మెన్స్? నాకు లక్షలు ఇస్తున్నారు, ఎవరు చెప్పారా?
సారీ, క్షమించండి.
ఎవరు చెప్పాడు? నేనే చెప్తాను. నెక్స్ట్ మణికంఠ టీమ్ డాన్స్ పర్ఫార్మెన్స్తో మనల్ని ఎంటర్టైన్ చేయబోతున్నారు. And the song is.